వేములవాడ పట్టణ రోడ్లపై విచ్చలవిడిగా తిరుగుతున్న సుమారు 20 ఆవులు, కోడె డెక్కలు వెటర్నరీ డాక్టర్ అభిలాష్ ఆధ్వర్యంలో సిబ్బంది తొలగించారు. ఇటీవల సిద్దిపేట జిల్లా నుండి బదిలీపై వేములవాడ వచ్చిన వెటర్నరీ డాక్టర్ అభిలాష్ మర్యాదపూర్వకంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను కలిశారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఆవులు, కోడెల డెక్కలను తొలగించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, town CI Veeraprasad, Ajay, Srinivas, Sridhar పాల్గొన్నారు.
మన ప్రభుత్వ విప్ గారు ఆది శ్రీనివాస్ గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు మన గుడి పరిసరాల్లో తిరుగుతున్నటువంటి ఈ గెక్కెలు పెరిగి ఇబ్బంది పడుతున్నటువంటి ఈ కోడెలన్నింటినీ దాదాపు 2-3 రోజుల నుంచి తీసుకొని మన గోశాలకు తరలించడం జరిగింది. ఈరోజు ఆ పెరిగిన గెక్కెల్ని మనం ఈరోజు కటింగ్ చేసుకుంటున్నాం. మళ్ళీ అవి నార్మల్గా నడిచే పరిస్థితులు వస్తాయి.
అది దాంతో సహా ఇప్పుడు వేములవాడ ప్రజలు గోమాత మా రాజన్న ఆశీస్సులతో గోమాతలు సాదుడు ఆనవాయితీ అయిపోయింది. అది సాదుకున్నందుకు వాటిని డెక్కలు తీయడం కానీ వాటిని సాధనం కానీ దగ్గర కట్టేసుకొని చేసుకోవాలి. ఇలా డెక్కలు చూసి మా అవి నడవరాకపోవడం వలన మా ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు దృష్టికి వెళ్ళగానే ఆయన 10 రోజుల సంధి 8-10 రోజుల సంధి వీటి మీదనే దృష్టి పెట్టి ఖచ్చితంగా తొందరగా చేయాలని వెటర్నరీ డాక్టర్కు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా పాలకవర్గము అందరం కలిసి మా ఇప్పుడు డాక్టర్ బృందము అందరూ ఈ 3 రోజుల సంధి వీటిని ఎంకలాడకొచ్చి ఒక 15 ఆవుల దాకా ఇప్పటికి ఈ గోశాలలో ఉంచి ఈరోజు ఆ డెక్కలు కట్ చేయడం జరుగుతుంది.